Hi friends, welcome to Neelu arts Automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్లో మనకి TVS iCube అనేది ఎంత పాపులర్ మనందరూ కూడా తెలిసిందేనండి. ఎందుకనేసి అంటే ఈ బండికి ఉన్నటువంటి రిలయబిలిటీ కానీ, సర్వీస్ కానీ, సో బ్రాండ్ అపీరియన్స్ కానీ, ఇదంతా కూడా ఈ బండి యొక్క ప్లస్ పాయింట్స్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఈ బండి యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ బండిలో ఇప్పుడు స్పెషల్ ఫీచర్స్ అయితే యాడ్ చేసి ST అనేటటువంటి ఒక వేరియంట్ అయితే తీసుకొని వచ్చారు TVS iCubeలో. ఈ TVS iCube ST వేరియంట్లో ఏంటేంటి స్పెషల్, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తానండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నంలో అయితే ఉన్నాం. విశాఖపట్నం Olive TVS నుంచి అయితే ఈ వెహికల్ టెస్ట్ డ్రైవ్కి అయితే తీసుకొని రావడం జరిగింది. మీకు సిరిపురంలో ఉంటుందన్నమాట షోరూమ్. టెస్ట్ డ్రైవ్ కోసం అయితే వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క కంప్లీట్ కండిషన్ అంతా కూడా మీరైతే చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. సో ఈ బండి యొక్క ప్రైస్ డీటెయిల్స్ ఇదాన్ని కూడా వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను, అలాగే contact డీటెయిల్స్ కూడా ఇస్తాను. సో ఇక TVS iCube ST variant front profile నుంచి తీసుకుంటే ఈ విధంగా ఉంది. ఇష్టం వచ్చినటువంటి డిజైన్లు, ఇష్టం వచ్చినటువంటి మాడిఫికేషన్స్ iCube దిగిన ఫస్ట్ నుంచి మనకు కనిపించవు. సో ఒకటే మోడల్, ఒకటే డిజైన్ అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. చిన్న చిన్న కాస్మెటిక్ చేంజెస్ అయితే చేసి ఒక రిలయబుల్ డిజైన్గా దీన్ని అయితే చెప్పుకునేలా మనకి TVS అయితే డిజైన్ చేసిందన్నమాట ఈ బండిని. TVS iCube front profile నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో బాడీ కలర్తో కూడినటువంటి ORVMs ఏవైతే ఉన్నాయో మిర్రర్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇదంతా కూడా మెటల్ యూనిట్, ఇది ప్లాస్టిక్. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుందండి. కంప్లీట్ బాడీ మొత్తం కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది. దాని తర్వాత విండ్ బ్లాస్ట్ తట్టుకునే ఇక్కడ విండ్ షీల్డ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత దీని కింద అయితే ఒక DRL అయితే ఇచ్చారు చూడండి. ఇగ్నిషన్ ఆన్ చేసిన వెంటనే DRL అయితే లైట్ ఆన్ అవుతుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. TVS branding అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఈ ప్యానల్స్ అన్ని కూడా చూస్తారు కదండి, ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. సో ఇదైతే మనకి iCube అనేటటువంటి లోగో అయితే ఇక్కడ ఇచ్చారనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి హెడ్ లైట్ సెక్షన్ తీసుకుంటే complete all LED lighting setup అయితే వస్తుంది. LED tech అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి ఉంది. సో హై బీమ్, లో బీమ్ ఇక్కడైతే ఉంటుంది అనమాట. పాసింగ్ అయితే ఉండదు. ఇండికేటర్స్ అయితే చూడండి. సో ఇండికేటర్స్ అయితే మనకి ఇటు సైడ్ అటు సైడ్ ఇంటిగ్రేట్ అయినటువంటి ఇండికేటర్స్ అయితే మనకి దీంట్లో ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో హజార్డ్ కూడా ఉందండి, చూసారు కదా, నాలుగు ఇండికేటర్స్ కూడా ఒకేసారి లైట్ ఆన్ అయ్యేలా హజార్డ్ కూడా ఉంది. దానికి ఒక స్విచ్ కూడా ఉందండి వేరేగా. ఇది కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుందన్నమాట. నార్మల్ ప్లాస్టిక్ అయితే కాదు, కాస్త హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక ఫ్రంట్ సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వచ్చిందనమాట. అండ్ వీల్స్ విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో అయితే మనకి 12 ఇంచ్ వీల్స్ అయితే ఉంటాయన్నమాట. అది కూడా మనకి 90/90 12 ఇంచెస్ ట్యూబ్లెస్ టైర్లు అయితే మనకి ఇవ్వడం జరిగింది. TVS టైర్లు మనకి TVS నుంచి టైర్లు కూడా తయారవుతాయి, మనకు తెలిసిందే కదా. ట్యూబ్లెస్ టైర్లు అయితే వచ్చినాయన్నమాట. అది కూడా మనకి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో అయితే 230 mm డిస్క్ బ్రేక్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మనకి చూసారు కదా, సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే వచ్చింది. అండ్ దీంట్లో కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంటుందండి. మనకి బ్రేక్స్ విషయంలో ఎటువంటి ఇబ్బంది అయితే ఉంటుందన్న బాధ అయితే పడాల్సిన లేదు. మేము సిటీ ట్రాఫిక్లో మంచి టాప్ స్పీడ్లో అయితే దీన్ని డ్రైవ్ చేయడం అయితే జరిగింది. బ్రేక్స్ అయితే మాత్రం అల్టిమేట్ పర్ఫామ్ చేసినాయి. దాని తర్వాత ఇంకా ఈ వెహికల్ సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే డీసెంట్ డిజైన్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది అన్నమాట. సేమ్ మనకి TVS Jupiter ఏ డిజైన్లో అయితే ఉంటుందో ఈ బండి కూడా అదే డిజైన్లో అయితే ఉంటుంది. అండ్ చిన్న కానని చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే దీంట్లో లోపల గ్రౌండ్ క్లియరెన్స్ 157 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. పెద్ద పెద్ద రాళ్ళు రప్పలు ఎత్తుగా ఉండేటటువంటి ఆ గ్రౌండ్లో అయితే మీకు తగిలేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఇలా ఇవ్వడానికి గల కారణం ఏంటంటే దీంట్లో లోపల మనకి 2 బ్యాటరీ ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. So 5.1 kilowatt hour lithium ion battery, అలాగే 3.3 kilowatt hour lithium ion battery. ఇదైతే మనకి 5.1 kilowatt hour lithium ion battery కలిగినటువంటి బండి. సో ఎక్కడైతే మనకు ఒక బ్యాటరీ ఉంటుంది, ఈ సీట్ కింద అయితే 2 బ్యాటరీలు అయితే ఉంటాయన్నమాట. సో బ్యాటరీ మేనేజ్మెంట్ కోసం అని చెప్పేసి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే కాస్త తక్కువ ఇవ్వడం అయితే జరిగింది. ఇది కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. అండ్ బ్యాటరీస్ కూడా మనకి IP67 casing అయితే వస్తాయి దీంట్లో లోపల. అంటే మన వాటర్లో ఈ బండి ఇక్కడ వరకు ముంచేసినా సరే మనకి బ్యాటరీకి ఎటువంటి ప్రమాదం లేకుండా IP67 casing అయితే వస్తాయి. ఈ ఫుట్ ప్యాడ్స్ ఇవన్నీ కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది. ఈ సైడ్ ప్యానల్ కూడా ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. iCube అనేటటువంటి బ్యాచింగ్ అయితే వచ్చింది. iCube electric అని చెప్పేసి బ్యాచింగ్ అయితే మనకి ఇక్కడ వచ్చింది. దాని తర్వాత ఈ స్వింగ్ ఆర్మ్ ఇదంతా కూడా చూశారు కదండి. ఈ స్కూటర్లో మనకి BLDC hub motor అయితే ఉంటుందన్నమాట. హబ్ మోటార్ అంటే ఇదిగోండి బ్యాక్ వీల్కే కనెక్ట్ అయి ఉండే మోటార్ అయితే దీనికి ఇవ్వడం అయితే జరిగిందనమాట. బ్యాక్ సైడ్ మనకి 12 ఇంచ్ వీల్స్ అయితే వచ్చినాయి. 90 by 90 12 inches tubeless tyre అయితే మనకి TVS company నుంచే బ్యాక్ సైడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ మనకి ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే వస్తుందండి. ఇటు సైడ్ అటు సైడ్ రెండు సైడ్ కూడా మనకి హైడ్రాలిక్ డాంపర్స్ అయితే వస్తాయి. ఇది కూడా మనకి అడ్జస్టబుల్ అయితే వచ్చిందండి. సో హైట్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట మనం టూల్తోని. దాని రిఫ్లెక్టర్స్ ఇవన్నీ కూడా చూశారు కదా. ఇంకా టైల్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఈ టైల్ సెక్షన్లో మనకి ఇక్కడ మనకి ఛార్జింగ్ క్యాప్స్ అని ఇటువంటివి ఏవి ఇక్కడ అయితే లేవండి. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనకి టైల్ లైట్ అయితే మనకి ఆల్ LED lighting అయితే వచ్చిందనమాట. ఇండికేటర్స్ అయితే ఇక్కడ మనకి ఇచ్చారు. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఈ బండి అయితే చూడడానికి జబర్దస్త్ ఉంటుంది. దాని తర్వాత దీనికి ఒక క్రాష్ గార్డ్ అయితే మీరు వేసుకోండి. దీనికి మనం సీట్ ఓపెన్ చేయడానికి అయితే ఇక్కడ నుంచి మనం సీట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఇది మెయిన్గా ఏంటంటే దీని లోపల మంచి బూట్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఛార్జరు పెట్టుకోవచ్చు, దాని తర్వాత హెల్మెట్ పెట్టుకోవచ్చు, సామాన్లు తెచ్చుకోవచ్చు, అన్ని రకాలు ఉంటాయి. దాని తర్వాత మొబైల్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. టూల్ కిట్ అయితే ఇచ్చారు. ఇది బూట్ స్పేస్, డీసెంట్ అయిన బూట్ స్పేస్ అయితే వచ్చింది. దీని లోపల ఎక్కడ కూడా మనకి లైట్ అయితే కనిపించట్లేదు, బూట్ లైట్. దాని తర్వాత ఈ కింద తీసుకున్నట్టయితే ఈ ఇక్కడ చూసారు కదండి, ఆ స్వింగ్ ఆర్మ్కి అయితే స్లీవ్ ఇచ్చారు. దీని మీద ఎలక్ట్రిక్ అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి ఉంది కదా. మనం ఈ వెహికల్ ఇగ్నిషన్ ఆన్ చేసిన వెంటనే ఇక్కడ TVS electric అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి ఉంది చూడండి, ఇల్యూమినేట్ అవుతుంది ఎలక్ట్రిక్ అని చెప్పేసి. సో ఇదైతే మనకి చాలా బాగుంది కదా ఇక్కడ లైట్ ఆన్ అవ్వడం అని చెప్పేసి. దాని తర్వాత side stand engine cut off sensor, side stand వేసి ఉందంటే మనం స్క్రీన్ మీద ఏం కూడా మనం అయితే ఆపరేట్ చేయలేమండి. ఇది ఈ విధంగా సేఫ్టీ ఫీచర్స్ అయితే ఈ బండికి ఉన్నాయి. దీని లోపల అయితే సెంటర్ స్టాండ్ అనేది మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లో అయితే వేసిస్తారు మనకు కావాలంటే. కింద దానికి సెటప్ అంతా కూడా చూశారు కదా. దాని తర్వాత అయితే దీనికి ఛార్జింగ్ పెట్టడం అయితే చాలా సింపుల్ అండి. ఇప్పుడైతే మీకు ఛార్జింగ్ టైం అయితే చెప్తాను అనమాట. 4.5 అవర్స్లో ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది. 4 అవర్స్లో మనకి 80% ఛార్జింగ్ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో ఫుల్ ఛార్జ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విధంగా 100% ఛార్జింగ్ అవడానికి 4.5 అవర్స్ అయితే పడుతుంది. అది కూడా మనకి 900 వాట్స్ ఛార్జర్ అయితే ఇస్తారనమాట. దీంట్లో అయితే మనకి 5.1 kilowatt hour lithium ion battery ఉండడం వల్ల 4 అవర్స్లో అయితే మనకి ఛార్జింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. దీంట్లో అయితే మనకి 2 మోడ్స్ అయితే ఉంటాయండి, పవర్, ఎకో అని చెప్పేసి. సో ఎకో మోడ్లో అయితే మనకి 150 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది ఈ బండి. అలాగే పవర్ మోడ్ తీసుకుంటే 112, 113 కిలోమీటర్, 120 ఇచ్చారు కానీ 110 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందన్నమాట పవర్ మోడ్లో. పవర్ మోడ్లో అయితే 82 స్పీడ్ అయితే వెళ్తుందండి. అదే మనకి ఎకో మోడ్ తీసుకుంటే 70 వరకు అయితే స్పీడ్ అయితే వెళ్తుందన్నమాట. మీరు స్పీడ్ కూడా చాలా ఫాస్ట్గా అయితే అందుకుంటుంది. అలాగే మనకి రీజనరేటివ్ బ్రేకింగ్ అయితే ఉంటుందన్నమాట. రీజనరేటివ్ బ్రేకింగ్ అనేసి అంటే సో ఇంజన్ అనేది దానికదే ఆటోమేటిక్గా బండిని ఆపడానికి ట్రై చేస్తూ ఆ వచ్చినటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో అది బ్యాటరీ రీఛార్జ్ అవ్వడానికి కూడా ఉపయోగపడేటటువంటి రీజనరేటివ్ సిస్టమ్ కూడా ఈ బండికి అయితే ఉంటుంది. అండ్ ఈ బండి యొక్క ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఫీచర్స్ అయితే ఒకసారి చూద్దాం. ఇక హ్యాండిల్ బార్ కన్సోల్లో ఏమున్నాయని చెప్పేసి. సో దీంట్లో అయితే మనకి హిల్ హోల్డ్ ఫీచర్స్ లాంటివి గట్రా ఏం లేవండి. దాని తర్వాత పార్కింగ్ బ్రేక్ అయితే దీనికి ఇవ్వడం జరిగిందన్నమాట. మనం ఎలాగంటే బ్రేక్ ప్రెస్ చేసి దీన్ని ట్యాప్ చేసామంటే పార్కింగ్ బ్రేక్ అయితే మనకి ఇక్కడ నార్మల్ పెట్రోల్ స్కూటర్లో ఉన్నట్టుగానే పార్కింగ్ బ్రేక్ అయితే వస్తుంది. అది దాంతో మళ్ళీ ఇది ట్యాప్ చేసామంటే ఇది అయిపోయింది. హ్యాండ్ గ్రిప్స్ అలాగే బార్ అండ్ వెయిట్స్ అయితే చూసారు కదా, premium quality. High beam low beam switch అయితే ఉందండి. దీంట్లో లోపల పాసింగ్ గట్ట ఏం లేదు మనకి. సో ఈ జాయ్స్టిక్ ఏదైతే ఉందో దీంతో మనం ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ని అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది, హార్న్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే హజార్డ్ అయితే దీంట్లో లోపల ఉంది. కొంచెం బిల్డ్ క్వాలిటీ ఇచ్చి ఉంటే బాగుండు, నాకు అంత బిల్డ్ క్వాలిటీ అయితే అంత నచ్చలేదు. ఇది రివర్స్ మోడ్ అండి. సో ఇది మనం ట్యాప్ చేసాం అనుకోండి, బ్రేక్ పట్టి రివర్స్ మోడ్లోనికి అయితే వెళ్తాం అనమాట. అది ఎలా అనేది చూపిస్తాను. దాని తర్వాత ఇదైతే మోడ్ స్విచ్, బండి సెల్ఫ్ అవ్వాలన్నా లేదనేసి అంటే మోడ్ షిఫ్ట్ చేయాలన్నా ఈ స్విచ్ అయితే మనం ఆపరేట్ చేసుకోవచ్చు. టాప్ స్పీడ్స్లో మనకి మోడ్ అయితే షిఫ్ట్ అవ్వదు, లో స్పీడ్స్లో అయితే మోడ్ షిఫ్ట్ అవుతుంది. ఇక డిస్ప్లే గురించి అయితే చూద్దామండి. సో మనమైతే ఇగ్నిషన్ ఆన్ చేసాం. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత డిస్ప్లే అయితే ఆన్ అయింది. Welcome to TVS అని చెప్పేసి అయితే రాసి ఉంది. సైడ్ స్టాండ్ తీసామనుకోండి, తీసిన తర్వాత మాత్రమే మనకి ఇక్కడ ఏది చేయాలన్నా సరే మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే బండి స్టార్ట్ చేయాలి కదా, బండి స్టార్ట్ చేయాలంటే బ్రేక్ ట్యాప్ చేసి ఇక్కడ మోడ్ బటన్ లాంగ్ ప్రెస్ చేసామంటే బండి స్టార్ట్ అవుద్ది అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనం బ్రేక్ ట్యాప్ చేసి, అంటే మీకు మొబైల్ స్క్రీన్లో కనిపించట్లేదేమో కానీ ఇక్కడైతే నీట్గా అయితే విజిబిలిటీ అయితే ఉందండి, ఎండలో అయినా నీడలో అయినా. ఇప్పుడు మనం లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి మోడ్ బటన్, బండి అయితే స్టార్ట్ అయింది కదా. ఇక్కడ దీన్ని అయితే కస్టమైజ్ చేసుకోవచ్చు మన స్క్రీన్ని. ఇక్కడ సెట్టింగ్స్ ఉన్నది కదా, సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ మనకి జనరల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి డిస్ప్లే అని చెప్పేసి క్లిక్ చేసామంటే ఇక్కడ థీమ్స్ అని ఉన్నాయి కదా, ఎనలాగ్ అంటే ఎనలాగు, కస్టమ్ కలర్ అంటే కస్టమ్ కలర్, ఏది కావాలంటే అదైతే మనం అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఎనలాగ్లో అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. స్పీడోమీటర్ ఇదంతా కూడా మనకి అక్కడ నుంచి అయితే రెడీ టు పెయిర్ అని చెప్పేసి మనం మొబైల్తో కనెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ రెడీ టు పెయిర్ అని చెప్పేసి అయితే రాసి ఉంది. సో డిస్టెన్స్ టు ఎంటీ కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంది. అంటే మనకి ఇది ఎక్కువ మోడ్లో ఉంది బండి కాబట్టి 125 కిలోమీటర్ల రేంజ్ అయితే మనకి 83% ఛార్జింగ్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో యావరేజ్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఓడోమీటర్ అయితే ఎంత తిరిగిందో ఇక్కడైతే మనకి కనిపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడైతే మనం దీన్ని జాయ్స్టిక్తో చేంజ్ చేద్దాం. సో ఇదిగోండి, జాయ్స్టిక్తో మనం ఇలా ఆపరేట్ చేసుకున్నాం అనుకోండి, సెట్టింగ్స్లోనికి అయితే వెళ్ళిపోవచ్చు మీదకి. కస్టమ్ థీము కలర్స్ కూడా మనం అయితే ఇక్కడ సెట్ చేసి వచ్చండి. బ్యాక్ అయితే వచ్చేయచ్చు అనమాట జాయ్స్టిక్తోని. సో అది ఎకో మోడ్లో ఉన్నాం మనం, ఇక్కడ ఎకో మోడ్ అయితే కనిపిస్తుంది కదా. మరి పవర్ మోడ్ కావాలనేసి అంటే ఇక్కడ మనం మోడ్ బటన్ ట్యాప్ చేసామనేసి అంటే పవర్ మోడ్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇది మనం తక్కువ స్పీడ్లో ఉండేటప్పుడే ఎకో మోడ్ పవర్ మోడ్ అయితే షిఫ్ట్ అవ్వచ్చు. ఇక్కడ మనకి charging percentage, distance to empty ఇదంతా కూడా మనకి కనిపించేస్తూ ఉందన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో లోపల ఇంకా మెయిన్ ఫీచర్స్ చాలానే ఉన్నాయండి. జాయ్స్టిక్ కాకుండా ఇక్కడ నార్మల్ దీంట్లోకి వెళ్ళామంటే ఇక్కడ బ్లూటూత్ సెట్టింగ్స్ అని చెప్పేసి రాసి ఉంది కదా, TVS iCube ఇక్కడ ఐడి ఉంది కదా, మనం మొబైల్ బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత అయితే ఇక్కడ సర్వీస్ సంబంధించినటువంటి my vehicle information, TPMS tyre pressure monitoring system, టైర్లో air pressure ఎంత ఉందని చెప్పేసి TPMS కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ట్రిప్ మీటర్ అయితే ఇక్కడ మన ట్రిప్ ఏ ట్రిప్ బి ఇవన్నీ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ప్రైవసీ డాక్యుమెంట్స్, మనం 3 డాక్యుమెంట్స్ వరకు దీంట్లో అయితే సేవ్ చేసుకోవచ్చు. ప్రొఫైల్లోకి వెళ్ళామనేసి అంటే మన డేట్ ఆఫ్ బర్త్ మన ఇదంతా కూడా ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. సో బ్యాటరీ దీంట్లో 3 బ్యాటరీస్ అయితే ఉంటాయండి. 5.1 కిలోవాట్ అవర్ పవర్ కలిగినటువంటి 3 బ్యాటరీలు కలిపితే 5.1 కిలో వాట్ అవర్ అవుద్ది. సో ఇదైతే 3 బ్యాటరీలు ఉన్నాయి. 3 బ్యాటరీలు ఎలా ఉంది ఏంటి సంగతి ఇక్కడైతే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. మనం ఇంట్లో ఉండే అలెక్సా కూడా దీన్ని కనెక్ట్ చేసామంటే బండి ఎవరైనా పట్టుకొని వెళ్ళిపోతారంటే అలెక్సా కూడా మనకి చెప్తుంది బండి ఎవరో పట్టుకొని వెళ్ళిపోతారని చెప్పేసి. అలాగే మనం మన మొబైల్ యాప్తో దీన్ని మొబైల్లో ఇదిగోండి ఇక్కడ స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అని చెప్పేసి యాప్ ఉంది కదా, స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అనే యాప్లో దీన్ని కనుక రిజిస్టర్ చేసుకున్నాం అనుకోండి ఈ బండిని, దాంట్లో లోపల ఈ బండికి సంబంధించిన జియో ఫెన్సింగ్ అంటే మనం పార్క్ చేసిన తర్వాత ఎవరైనా పట్టుకొని వెళ్తే అలా అలర్ట్స్ రావడం, దాని తర్వాత live tracking, turn by turn navigation కూడా దీంట్లో లోపల అయితే ఉంటుందన్నమాట. నాకు తెలిసి ఈ ఫీచర్స్ అన్నీ కూడా మనం రియల్ టైం కండిషన్స్లో సెక్యూరిటీ పర్పస్లో అయితే యూస్ చేసుకుంటాం తప్పించి రన్నింగ్ కండిషన్లో అయితే దీన్ని యూస్ చేసుకొని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇది గైస్ iCube ఇన్స్ట్రుమెంట్ కన్సోల్కి సంబంధించినటువంటి ఫీచర్స్ అనమాట. అండ్ గైస్ ఈ బండిలో మనకి రివర్స్ ఆప్షన్ అయితే ఉంటుందండి. రివర్స్ ఆప్షన్ మనం ఆన్ అవ్వాలనేసి అంటే ఇదిగోండి బండి అయితే మనం సెల్ఫ్ చేయాలి. ఫస్ట్ అయితే బ్రేక్ పట్టుకొని మోడ్ బటన్ లాంగ్ ప్రెస్ చేసామంటే బండి అయితే సెల్ఫ్ అవుతుంది కదా. బండి సెల్ఫ్ అయిన తర్వాత ఇక్కడ మనకి పార్కింగ్ బటన్ ఏదైతే ఉందో ఇది మనం ఒకసారి ట్యాప్ చేసి ఇది మనం లాంగ్ ప్రెస్ చేసాం అనేసి అంటే రివర్స్లోనికి ఇక్కడ ఫార్వర్డ్ అని కనిపిస్తుంది కదండి. సో ఇక్కడ మనం రెండోసారి ట్యాప్ చేసామంటే రివర్స్లోనికి అయితే వెళ్తాం అనమాట. సో రివర్స్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ బ్రేక్ పట్టి అదే బటన్ ట్యాప్ చేసామంటే ఫార్వర్డ్లోనికి అయితే వెళ్తాం. మళ్ళీ బ్రేక్ పట్టి అదే బటన్ ట్యాప్ చేసామంటే రివర్స్లోనికి అయితే వెళ్తాం. ఇగ్నిషన్ అయితే ఈ విధంగా ఉంది కదండి. ఇగ్నిషన్ అయితే మనం హ్యాండిల్ లాక్ ఎక్కడ నుంచి చేసుకోవచ్చు పుష్ చేసి. ఇక్కడ కీ అయితే చూసారు కదండి, ఇక్కడ బటన్ ఉంది, ఇక్కడైతే మనకి లైట్ ఆన్ అవుతుంది అనమాట ఇది. సో లైట్ ఆన్ ఎందుకని నైట్ టైం మనకి ఇక్కడ ఇగ్నిషన్ స్లాట్ ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి, ఇదంటే బండి గీతలు పెట్టేయకుండా ఎక్కడికక్కడ దోపేసి ఒక దగ్గర కాకుండా ఇంకో దగ్గర దోపేసి మనం ఇలా గీతలు పెట్టకుండా ఉండడానికి ఇక్కడ లైట్ అయితే ఉందన్నమాట. ఈ లైట్ ఆన్ చేసేసి మనం ఇగ్నిషన్ అయితే ఆన్ చేసుకోవచ్చు అండి. ఇది ఆఫ్ చేసుకోవచ్చు. హ్యాండిల్ లాక్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. సీట్ ఓపెన్ చేయాలంటే బ్యాక్ సైడ్ నుంచి ఓపెన్ చేసుకుంటాం. ఇక ఇక్కడైతే ఒక హుక్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్యారీ హుక్ అయితే ఒకటి కనిపిస్తుంది. సో దీంట్లో మనం ఒక 2 కేజీల వరకు వెయిట్ అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మనకు ఒక హుక్ కనిపిస్తుంది, దీంట్లో కొంచెం ఎక్కువ వెయిట్ అయితే పెట్టుకోవచ్చు అండి ఈ హుక్లో. దాని తర్వాత అయితే ఇక్కడ ఛార్జింగ్ ఎక్కడ నుంచి పెట్టాలని చెప్పేసి అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే మనం ఛార్జింగ్ అయితే పెడతాం. ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఛార్జింగ్ అయితే పెడతామండి. ఆటో కట్ ఆఫ్ అయితే అయిపోద్ది అనమాట ఫుల్ చార్జ్ అయిపోయిన తర్వాత. అండ్ సీట్ హైట్ అయితే 770 mm అయితే ఉంటుందండి. నాకు రెండు కాళ్ళు కూడా ఈజీగా అందేసినాయి అనమాట. అండ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పుడు 130 కేజీలు వెయిట్ అయితే ఉంటుందండి. ఈజీగా దీన్ని అయితే మాన్యువర్ చేసేయచ్చండి ఎవరైనా. సో ఫీమేల్ రైడర్స్ కూడా దీన్ని ఈజీగా అయితే మాన్యువర్ చేసేయచ్చు, ఎందుకంటే సీట్ హైట్ తక్కువ కదా. 770 mm అంటే ఎవరికైనా 5.5 హైట్ ఉండే వాళ్ళు కూడా ఈజీగా మాన్యువర్ చేసుకోవచ్చు. సో దాని తర్వాత అయితే దీని లోపల మనకి లెగ్ రూమ్ కానీ నీ రూమ్ కానీ పొడవుగా ఉండేటటువంటి వాళ్ళకి కూడా ఈజీగా అయితే కంఫర్ట్గా ఉంది. నాకు లెగ్ రూమ్ కూడా సరిపోయిందండి. సో దీంట్లో లోపల అయితే మనకి గ్యాస్ సిలిండర్ వరకు అంటే నేను చెప్పలేను, కానీ వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా తెచ్చుకోవడానికి వీలుగా ఇక్కడ స్పేస్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే 157 mm అయితే ఉంటుంది. కాబట్టి రఫ్ అండ్ టఫ్ టెరెన్స్లోనైతే కొంచెం కష్టమనే చెప్పుకోవచ్చు ఈ బండి. అండ్ గైస్ ఈ TVS iCube ST వేరియంట్లో మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. 4 కలర్స్లో మనకి మ్యాట్ కలర్స్ 2 ఉంటాయి, గ్లాసీ కలర్స్ అయితే 2 ఉంటాయి అనమాట. ఈ గ్రే కలర్ ఏదైతే ఉందో ఇది మ్యాట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. మ్యాట్ ఫినిషింగ్ అంటే ఓన్లీ ఈ ఫ్రంట్ విండ్షీల్డ్ ఇవి మాత్రమే మనకి గ్లాసీ వస్తాయి, కానీ మిగతాదంతా కూడా మనకి మ్యాట్ కలర్ అయితే వస్తుంది. అలాగే బ్రాంజ్ కలర్ ఏదైతే ఉంటుందో అది కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. అదే మనకి గ్లాసీ కావాలనుకుంటే బ్లూ కలర్ ఏదైతే ఉందో అది గ్లాసీ వస్తుంది. అలాగే శాండ్ కలర్ ఏదైతే ఉందో అది కూడా మనకి గ్లాసీ కలర్ అయితే వస్తుందన్నమాట. మీకే కలర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ గైస్, TVS iCube ST వేరియంట్లో చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి, మీరైతే చూసారు కదండి. సో 2,36,000 మీ దగ్గర ఉంటే TVS iCube ST variant అయితే మీ సొంతం చేసుకోవచ్చు. 150 కిలోమీటర్ల రేంజ్ వచ్చినటువంటి బండికి అయితే దీన్ని చెప్పుకోవచ్చు. 4 గంటల ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుందండి. ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేయదు. అండ్ రిజిస్ట్రేషన్ వేరియంట్ అండి ఇది, మనమైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాని తర్వాత దీనికి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అలాగే మనం ఈ బండి యొక్క వారంటీ విషయానికి వచ్చేటప్పటికి ఈ బండికి 3 ఇయర్స్ లేదా 50,000 కిలోమీటర్స్ అయితే వారంటీ ఉంటుందండి. మీకు ఒకవేళ ఎక్స్టెండెడ్ వారంటీ కావాలనేసి అంటే ఒక 20,000 కిలోమీటర్లు ఎక్స్ట్రా అవుతుంది. అలాగే 2 సంవత్సరాలు ఎక్స్ట్రా అవుతుంది. 5 ఇయర్స్ లేదా 70,000 కిలోమీటర్ వారంటీ కోసం మీరు ఒక 8,000 అయితే ఎక్స్ట్రా పే చేయాలి ఎక్స్టెండెడ్ వారంటీ కోసం. లేదనేసి అంటే మీకు నార్మల్గా బండితో వచ్చినటువంటి వారంటీ అయితే 3 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్ల వారంటీ అయితే వస్తుంది. అండ్ ఈ వెహికల్ని చూడడానికి కానీ టెస్ట్ రైడ్ చేయడానికి కానీ మీరు విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి Olive TVS అయితే contact అవ్వండి. contact డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే షోరూమ్ కూడా మనకి సిరిపురంలో అయితే ఉంటుందండి. సో ఈ వీడియోని అయితే నేను ఎక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.